Hello friends, welcome to ELIP Property. Friends, మన HI-TECH CITY లొకేషన్లో మెయిన్ హండ్రెడ్ ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు ఫార్టీ ఫీట్ అప్రోచ్ రోడ్ తోటి లొకేట్ అయి ఉన్న ఒక స్టాండలోన్ అపార్ట్మెంట్లో మనకు semi furnished interior wood work ఉన్న ఒక రీసేల్ టూ బిహెచ్కే ఫ్లాట్ అనేది సేల్కి వచ్చిందండి. మనకు HI-TECH CITY లొకేషన్లో విత్ బ్యాంక్ లోన్ సపోర్ట్ తోటి మంచి ప్రైమ్ లొకాలిటీలో ఎవరైతే టూ బిహెచ్కే ఫ్లాట్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. ఈ ఫ్లాట్ వచ్చేసి మనకు ఫస్ట్ ఫ్లోర్లోనే లొకేట్ అయి ఉంటుందండి. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు లెవెన్ హండ్రెడ్ స్క్వేర్ ఫీటు. ఈ ఇక్కడ మనకు apartment four twenty four square yards land ఏరియాలో మనకు G plus four floors construction అండి. జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. అపార్ట్మెంట్ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే గ్రౌండ్ లెవెల్ మొత్తం కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి విత్ వాచ్మెన్ రూమ్ తోటి ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్ ఫ్లోర్లో మనకు ఈచ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ చొప్పున మనకి అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో మనకు eleven hundred square feet built area తోటి ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ అనేది సేల్కి వచ్చింది. ప్రాపర్టీ ఏజ్ వచ్చేసి మనకు అప్రాక్స్గా టెన్ ఇయర్స్ ఉంటుందండి. అండ్ జిహెచ్ఎంసీ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేసిన అపార్ట్మెంట్ కాబట్టి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది. ఎగ్జాక్ట్గా మనకు హైటెక్స్ కమాన్ దగ్గర ఉన్న హండ్రెడ్ ఫీట్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. మనకు HI-TECH CITY మెట్రో స్టేషన్ నుంచి ఈ అపార్ట్మెంట్కి డిస్టెన్స్ వచ్చేసి మనకు ఒక వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మంచి ప్రైమ్ లొకాలిటీలోని ఈ అపార్ట్మెంట్ అనేది లొకేట్ అయి ఉందండి. ఎవరైతే రెంటల్ ఇన్కమ్ని బేస్ చేసుకొని ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవాలనుకున్నా కానీ ఇక్కడ రెంటల్ ఇన్కమ్ కూడా చాలా బాగా జనరేట్ అవుతుంది. అండ్ రెంటల్ ఆక్యుపెన్సీ కూడా బాగుంటుందండి ఈ లొకేషన్లో. ఈ ఫ్లోర్ ప్లాన్లో మనకు లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది అయితే మనకు వుడ్ వర్క్తో ప్రొవైడ్ చేశారండి. అండ్ కంప్లీట్గా ఫ్లాట్ మొత్తం ఫాల్ సీలింగ్ అనేది అవైలబుల్ ఉంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మనకు కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. మాస్టర్ బెడ్రూమ్కి అయితే మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారండి. And property condition with floor plan అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. ఇది కామన్ వాష్రూమ్ అండి. మనకు ఇండియన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేసి మనకు వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు ఫార్టీ ఎయిట్ స్క్వేర్ యార్డ్స్, నలభై ఎనిమిది గజాలు అనేది వస్తుందండి. అండ్ మనకు డెడికేటెడ్గా మనకు ఒక సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ఈ ఫ్లాట్కి అనేది అవైలబుల్ ఉంది. ఇది మాస్టర్ బెడ్రూము, దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. ప్రతి బెడ్రూమ్కి మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారండి. ఇది మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ అనేది ప్రొవైడ్ చేశారండి. టూ సైడ్స్ మనకు విండో ఉంది. చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో అనేది అవైలబుల్ ఉంది.
ఆల్మోస్ట్ మనకు ఫ్లోర్ ప్లాన్ వైజ్గా మీకు ప్రతి ఏరియా అనేది ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. డీటెయిల్స్ వైజ్గా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ ఏదైనా తెలుసుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ మెన్షన్ చేసిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఇంకా ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే షేర్ చేస్తారండి. చూడండి, మనకి lift area, common area, each ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ ఉంటాయి. నెక్స్ట్ మీకు పార్కింగ్ ఏరియా కవర్ చేస్తాను. ఇదంతా పార్కింగ్ స్పేస్ అనేది. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్ Car parking ఉంది. అండ్ మనకి సీసీటీవీ సర్వైలెన్స్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉంది, ఇండివిజువల్గా బోర్ వాటర్ ఫెసిలిటీ అన్నీ అవైలబుల్ ఉన్నాయండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.